Welcome to SR7TV NEWS. TTD పరిపాలన భవనం ప్రాంగణంలో గల మైదానంలో బుధవారం రాత్రి కన్నుల పండుగ గోదా కళ్యాణం జరిగింది. ముందుగా శ్రీకృష్ణ స్వామి, శ్రీ ఆండాల్ అమ్మవారి ఉత్సవమూర్తులను విశేషంగా అలంకరించి ఆ కళ్యాణ వేదిక మీద వేంచేపు చేశారు. ఎస్వి సంగీత నృత్య కళాశాల విద్యార్థులు ప్రదర్శించిన కూచిపూడి నృత్యం ఆద్యంతంగా అలరించింది. అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులు అన్నమాచార్య సంకీర్తనలను సుమధురంగా ఆలపించారు. అనంతరం తిరుమల శ్రీవారి ఆలయ అర్చకులు శ్రీ విశ్వక్సేన పూజ, పుణ్యహవచనం, అంకురార్పణం, రక్షాబంధనం, అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించారు. సర్కారు సంకల్పం, భక్తుల సంకల్పం, మధుపర్క నివేదనం, వస్త్ర సమర్పణ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిపారు. ఆ తర్వాత మహాసంకల్పం, శ్రీ స్వామి అమ్మవార్ల ప్రవర్చనలు, మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ప్రధాన హోమము, లాజ హోమము, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిపారు. వారణామయూరం, మాల పరివర్తనం, అక్షతరోపణం జరిపి చివరగా నివేదన, మంగళహారతులు నిర్వహించారు. గోవిందనామ సంకీర్తనలతో గోదా కళ్యాణ కార్యక్రమం ముగిసింది. టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, జేఈఓ వీరబ్రహ్మం దంపతులు, తిరుమల శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితులు పాల్గొన్నారు.
లోక కళ్యాణం కోసం తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో ఈ ధనుర్మాసం ముగింపు సందర్భంగా ఈరోజు తిరుపతి టీటీడీ ఏడీ బిల్డింగ్ మైదానంలో గోదాదేవి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈరోజు లోకంలో ఉన్నటువంటి అందరూ బాగుండాలి, లోకా సమస్తాం సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత అనే చెప్పి ఒక నినాదంతో తిరుమల తిరుపతి దేవస్థానాలు ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు పోతోంది. అందులో భాగంగా ఈరోజు మా టీటీడీ అర్చక పండితులు, టీటీడీ సిబ్బంది సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. భవిష్యత్తులో ఇలాంటి కళ్యాణాలు ఇంకా దేశవ్యాప్తంగా జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి టీటీడీలో నేను కూడా రాబో రోజుల్లో చర్చించి అన్ని వేదికల మీద శ్రీనివాస కళ్యాణం నిర్వహించే దిశగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. గోవిందా నారాయణ.